నివురుగప్పిన నిప్పులా ఉంది ఉత్తరప్రదేశ్లోని సంభల్. పురాతన ఆలయం బయటపడడంతో దేశవ్యాప్తంగా మరోసారి మందిర్ మసీద్ అంశం తెరపైకొస్తోంది. సంభల్ జామా మసీద్ న్యాయపరమైన సవాళ్లు ఎదుర్కొంటోంది. ఈ మసీద్ స్థానంలో ఒకప్పుడు హరిహర ఆలయం ఉండేదన్న వాదనతో మొదలైంది వివాదం. సంభల్లో మొఘల్ కాలానికి చెందిన జామా మసీద్ ఉన్న చోట 16వ శతాబ్దానికి ముందు హరిహర మందిరం ఉండేదన్న ఫిర్యాదుపై సర్వేకు ఆదేశించింది జిల్లా న్యాయస్థానం. సంభల్లో 500 ఏళ్ల చరిత్ర ఉన్న షాహీ జామా మసీద్ చుట్టూ ముసురుకుంది వివాదం. నవంబర్ 29 లోపు సర్వే చేసి నివేదిక అందించాలని కోర్టు ఆదేశించడంతో పురావస్తు శాఖ అధికారులు రంగప్రవేశం చేశారు. నవంబర్ 24న మసీద్ ప్రాంతానికి చేరుకోగానే సర్వేను వ్యతిరేకిస్తూ ఓ వర్గం ప్రతిఘటనకు దిగింది. భారీగా గుమికూడిన సమూహం సర్వేకు వ్యతిరేకంగా ఆందోళనకు దిగింది. కాసేపటికే ఆందోళన హింసాత్మకంగా మారిపోయింది. వాహనాలకు నిప్పు పెట్టారు, పెద్ద ఎత్తున రాళ్లు రువ్వారు. పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు కాల్పులు జరిపారు. ఈ హింసలో 5 ప్రాణాలు కోల్పోయారు. సంభల్లో.